మేడ్చల్ మున్సిపాలిటీలోని నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. మేడ్చల్ మున్సిపాలిటీలోని మేడ్చల్ పట్టణంలో నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరియు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు వజ్రేష్ యాదవ్ విచ్చేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ రామన్న మణికంఠ గౌడ్ ఆధ్వర్యంలో యువతతో భారీ పాదయాత్ర నిర్వహించారు. తన వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు జై కాంగ్రెస్ నినాదాలతో యువకులను ఉత్సాహపరుస్తూ నూతన పార్టీ భవనానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో రామన్న, మణికంఠ గౌడ్, నూతన కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అతి చైతన్యవంతమైన ఈ జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇక్కడ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చాలా చైతన్యవంతమైనటువంటి ఈ జిల్లాలో ముందుగా మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయాన్ని స్థాపించుకోవటం అనేది చాలా సంతోషకరమైన విషయం. వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పెద్దన్న సుధీర్ రెడ్డి అన్నకి ముఖ్యంగా నాకు ఎంతో అత్యంత ఆప్తులు, నా మేలు కోరే వ్యక్తి మా పెద్దన్న సుధీర్ రెడ్డి అన్న గారికి కూడా నేను మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి కార్యకర్తకి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you అన్న.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.